నమస్తే, welcome to red TV. నేను వంశీ. ఈ రోజు మనతో పాటు senior most journalist Damu Balaji గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Vijay Deverakonda రష్మిక నిన్న నిశ్చితార్థమైనట్టు తెలుస్తుంది. సీక్రెట్ గా చేసుకున్నారు. ఎట్ ఏ టైం తర్వాత రష్మికకు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు లేకపోవటం, వాళ్ళ ఇంట్లో ఎవరికి ఇష్టం లేదని చెప్తున్నారు. సార్, రష్మిక అసలు బయోగ్రఫీ ఏంటి సార్?
యా, రష్మిక విజయ్ నిశ్చితార్థం అనేది సడన్ సర్ప్రైజ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్య డేటింగ్ ఎప్పటి నుంచో నడుస్తుంది, కొన్ని ఏళ్ళ నుంచి. ముఖ్యంగా గీత గోవిందం సినిమా దగ్గర నుంచి కూడా వీళ్ళిద్దరి మధ్య నడుస్తుంది అనేది పుకార్లు వచ్చాయి. చాలాసార్లు వీళ్ళు నిశ్చితార్థం అని లేకపోతే పెళ్లి కూడా అయిపోయిందనే వార్తలు కూడా పుకార్లు వచ్చాయి. అయితే ఇప్పుడు మాత్రం ఈ వార్త నిజమని చెప్తున్నారు. సో విజయ్ వాళ్ళ ఇంట్లో నిశ్చితార్థం జరిగిందని చెప్తున్నారు. సో దీన్ని సింపుల్గా చేసుకున్నట్టుగా వాళ్ళు అర్థమవుతుంది. అయితే ఒక వార్త వైరల్ అవుతుంది ఏంటంటే, ఈ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి ఇష్టం లేదు ఈ పెళ్ళి, అందుకనే వాళ్ళు దూరంగా ఉన్నారు, అందుకనే ఇది బహిరంగ చేసుకోలేదని వార్త వస్తుంది. బట్ ఆ వార్తకి బేస్ అయితే ఏమీ లేదు. అది నిజమా కాదనేది కూడా మనకు తెలియదు కాబట్టి మనం కన్ఫామ్గా చెప్పలేము. ఏదేమైనా వాళ్ళు నిశ్చితార్థం అయితే జరిగిందనేది చెబుతున్నారు. సో ఈ నేపథ్యంలో ఈ అమ్మాయికి ఆల్రెడీ ఇంతకు ముందు కూడా ఒక నిశ్చితార్థం కన్నడ హీరో రక్షిత్ శెట్టితో జరిగింది కదా అనేది కూడా అంటున్నారు చాలామంది. సో ఈ నేపథ్యంలో అసలు రష్మిక మందన్న బయోగ్రఫీ ఏంటి అనేది కూడా చాలా మందికి ఆసక్తికరంగా మారింది. ఈ అమ్మాయి బయోగ్రఫీ చూసుకున్నప్పుడు ఈ అమ్మాయి ఏప్రిల్ 5, 1996లో విరాజ్పేట అని అక్కడ కూర్గు జిల్లా అది, అక్కడ పుట్టింది ఈ అమ్మాయి. వీళ్ళ అమ్మ సుమన్, నాన్న పేరు మదన్, మదన్ మందన్న, సుమన్ మందన్న. సో వీళ్ళది వచ్చి కొడగు అంటారు, కొడవా ఫ్యామిలీ అన్నమాట. కొడవ అనేది ఒక కమ్యూనిటీ. అక్కడ ఎక్కువగా వాళ్ళు కాఫీ తోటల్లో ఉంటారు. సపరేట్ కాఫీ తోటల్లో సపరేట్ ఇండ్లు ఉంటాయి అన్నమాట. నేను కూడా ఒకసారి ఆ ఏరియాకి వెళ్ళాను, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆల్మోస్ట్ అడవుల్లో ఉంటాయి ఈ ఇండ్లు, సపరేట్ ఇండ్లు ఉంటాయి. అక్కడ కాఫీ తోటలు చేస్తుంటారు. సో వీళ్ళకి కూడా వీళ్ళ నాన్న మదనకు కూడా ఒక కాఫీ తోట ఉంది. అక్కడ విరాజ్పేటలో ఒక ఫంక్షన్ హాల్ కూడా ఉంది. ఈ అమ్మాయికి షిమన్ మందన్న అని ఒక చెల్లెలు ఉంది. ఆ చెల్లెళ్ళు కూడా ఈ అమ్మాయి ఒక తల్లిలాగా పెంచానని కూడా చెప్పుకునింది. చెల్లికి నేను మెంటర్ అని కూడా చెప్పుకునింది. సో బేసిక్గా అయితే ఈ అమ్మాయి చిన్నప్పుడే వీళ్ళకి కొంత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. అంటే కాఫీ తోటలో కావచ్చు, లేకపోతే ఫంక్షన్ హాల్లో కావచ్చు, నష్టాలు రావడంతో అసలు చిన్నప్పుడు ఆడుకునే దానికి బొమ్మలు కూడా కొనివ్వలేని పరిస్థితి ఉందని అమ్మాయి ఒక ఇంటర్వ్యూలో చెప్పుకుంది. దానివల్ల అమ్మాయికి ఏంటంటే మనీ పట్ల ఒక అంటే కోపం ఉండొచ్చు, లేకపోతే ప్రేమ కూడా. అంటే మనీని మనం కంట్రోల్ చేయాలి, మనీ లేకపోవడం వల్ల ఎన్ని ఇబ్బందులు పడ్డాం అనేది చిన్నప్పటి జ్ఞాపకాలు.
బిట్టర్ ఎక్స్పీరియన్సెస్ అమ్మాయిని డ్రైవ్ చేశాయని చెప్తున్నారు. సో అయితే చిన్నప్పుడు ఈ అమ్మాయికి కొంత కమ్యూనికేషన్ ప్రాబ్లం కూడా ఉండేది అనేది కూడా చెప్తారు. సో ఏదేమైనా ఆమె చిన్నప్పుడు అక్కడ చదువుకునింది వాళ్ళ ఊర్లోనే. ఈ కొడవ ఫ్యామిలీ ఏంటంటే అదొక సపరేట్ కమ్యూనిటీ, ఓబీసీ కిందకు వస్తుంది. మామూలుగా వాళ్ళు ఎస్టీలో చేర్చాలని ఈ మధ్య కూడా ఉద్యమం చేశారు, పాదయాత్ర చేశారు. కానీ గవర్నమెంట్ అయితే వాళ్ళని ఓబీసీలో చేర్చింది. వాళ్ళు ఒక 2 లక్షల పాపులేషన్ ఉంటారని చెప్తారు. బ్రిటిష్ వాళ్ళకి ముందు నుంచి కూడా వాళ్ళు ఉన్నారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఈ కొడగునే కూర్గ్ అనే పేరు పెట్టింది. మనం కూర్గ్ అనేది నిజానికి బాగా పాపులర్, మన వాళ్ళు కూడా అక్కడికి వెళ్తుంటారు, టూరిజం కూడా. ఇక్కడ రైనీ సీజన్లో 24 అవర్స్ రెయిన్ కూడా పడుతుంటుంది. ఇక్కడ వాన అనే సినిమా కూడా అక్కడ తీశారు. సో అలాగా వీళ్ళ మాతృభాష కూడా కొడవ తక్కి అంటారు దాన్ని. అదొక సపరేట్ ద్రవిడియన్ లాంగ్వేజ్, దానికి లిపి కూడా ఉందన్నమాట. దాదాపు 2-3 లక్షల మంది అక్కడ ఈ కొడవ తక్కి భాష మాట్లాడతారు. ఈ అమ్మాయికి కూడా కొడవ తక్కి అంటే బాగా ఇష్టం కూడా. తను ఆ కమ్యూనిటీకి అంబాసిడర్గా కూడా ఉండడానికి ఒప్పుకొని పనిచేస్తుంది. సో ఈమె ఫస్ట్ వచ్చి కూర్గ్ పబ్లిక్ స్కూల్లో the boarding school, అక్కడే రెసిడెన్షియల్ ఉండి చేరింది. అక్కడ కూడా ఈమె తోటి ఫ్రెండ్స్తో కలవడం, వాళ్ళతో కమ్యూనికేట్ చేయడంలో కొంత ప్రాబ్లమ్స్ని ఎదుర్కొన్నానని చెప్పింది. దాని తర్వాత MS Ramaiah arts and commerce college అని బెంగళూరులో ఉంటుంది. అక్కడ MI psychology and journalism, English ఈ 3 సబ్జెక్టులతో డిగ్రీ కంప్లీట్ చేసింది. అప్పుడే ఈ అమ్మాయికి ఏంటంటే ఈ డబ్బులు కొరత దీని మీద ఉంచి, ఈ అమ్మాయి అందంగా ఉండడం వల్ల ఫ్రెండ్స్ అంతా కూడా మోడలింగ్ అవి, బెంగళూరులో మోడలింగ్ ఇండస్ట్రీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగా ఈ అమ్మాయి మోడలింగ్లోకి మెల్లగా వెళ్ళింది. ఆ క్రమంలో ఈ అమ్మాయి ఏంటంటే క్లీన్ అండ్ క్లియర్ అనే ఒక ఫేస్ క్రీము మోడల్గా చేసింది. మోడల్గా చేసినప్పుడు అమ్మాయికి మంచి పేరు వచ్చినప్పుడు టైమ్స్ ఆఫ్ ఇండియా అవార్డు ఈ అమ్మాయికి ఇచ్చారు. ఫ్రెష్ ఫేస్ అవార్డు అనేది ఒకటి ఇచ్చారనమాట. అవార్డు ఇచ్చిన సందర్భంగా ఈ అమ్మాయిని ఇంటర్వ్యూ చేశారు. నీ గోల్ ఏంటి లైఫ్లో అది ఇది అంటే, నేను సినిమాల్లోకి రావాలనుకుంటున్నాను, నాకు ఛాన్స్ వస్తే సినిమాల్లో చేస్తానని చెప్పింది. సో ఈ ఇంటర్వ్యూని చాలామంది చూశారు డైరెక్టర్లు, కన్నడ డైరెక్టర్లు. కొంత ఆఫర్లు వచ్చాయి కానీ అమ్మాయికి అది కరెక్ట్గా ప్రాజెక్ట్స్ లేవని రిజెక్ట్ చేసింది. ఈ లోపల అక్కడ కిర్క్ పార్టీ అని ఒక సినిమా స్టార్ట్ అయింది. రిషబ్ శెట్టి మన కాంతారా డైరెక్టరు హీరో, అతను దాని డైరెక్టర్ అనమాట ఈ కిర్క్ పార్టీకి. దీంట్లో హీరోగా వచ్చింది వచ్చి రక్షిత్ శెట్టి. అప్పటికి రిషబ్ శెట్టి యాక్టింగ్లోకి రాలే, ఓన్లీ డైరెక్షన్లో ఉన్నాడు. సో కిర్క్ పార్టీలో వాళ్ళకు 2000 మంది అమ్మాయిల్ని అక్కడ ఆడిషన్ చేస్తే అందులో 500 మందిని ఫస్ట్ రౌండ్లో సెలెక్ట్ చేశారు. మళ్ళీ 500 మందిలో ఎవరు కూడా రిషబ్ శెట్టి కరెక్ట్గా ఆ క్యారెక్టర్కి సూట్ కాలేదు. దాంతో అప్పుడే ఈ ఇంటర్వ్యూ చూశాడు ఈ అమ్మాయిది. ఇంటర్వ్యూ చూసి ఈ అమ్మాయిని పిలిపించమని అసిస్టెంట్ డైరెక్టర్ పిలిపించారు. పిలిపించినాక ఆ అమ్మాయిని ఆడిషన్ చేస్తే పర్ఫెక్ట్గా ఉంది క్యారెక్టర్కి అనేది అనుకున్నారు. ఆ అమ్మాయి కూడా ఒప్పుకునింది. అలాగా సెలెక్ట్ చేశారు. నేను అప్పుడు బెంగళూరులో ఉన్న, రిలీజ్ అయిన రోజే నేను కూడా ఆ సినిమా చూశాను, కిరిక్ పార్టీ. ఈ అమ్మాయి వచ్చి రెండో హీరోయిన్ అనమాట. ఫస్ట్ హీరోయిన్ చనిపోతుంది సినిమాలో, రెండో హీరోయిన్ ఈ అమ్మాయి. అప్పుడే మేము అందరం కూడా అనుకున్నాం చాలా బాగా చేసింది ఎవరు ఈ అమ్మాయి అని. అలాగే అమ్మాయి ఫస్ట్ సినిమాలోనే ఇంప్రెస్ చేయగలిగింది. ఇది 2016లో రిలీజ్ అయింది అనమాట. సో అప్పటి వరకు అమ్మాయి మోడలింగ్ చేసేది. ఈ సినిమా ఎప్పుడైతే హిట్ కూడా అయింది, చాలా పెద్ద హిట్ అప్పట్లోనే 50 కోట్లు, కర్ణాటకలో 50 కోట్లు అంటే కన్నడ సినిమాకి చాలా పెద్ద హిట్ లెక్క. సో దాంతో ఈ అమ్మాయికి మంచి పేరు వచ్చింది. దాని నుంచి ఇంక వరుసగా అంజనీ పుత్ర అని మళ్ళీ పునీత్ రాజ్ కుమార్ దీంట్లో చేసింది. అట్లాగే చమక్ అనే ఒక సినిమాలో చేసింది. అదే టైంలో తెలుగులో కూడా ఈ అమ్మాయికి ఆఫర్లు రావడం మొదలైంది. చెలో నాగశౌర్య దీంట్లో చెలో అని 2018లో చేసింది అనమాట. ఆ తర్వాత ఇంకా గీత గోవిందం 2018 అది కూడా. సో అక్కడి నుంచి ఆ గీత గోవిందం టైంలోనే ఈ అమ్మాయికి Vijay Deverakonda కి మధ్య ఒక అఫైర్ స్టార్ట్ అయింది. ఈ లోపల ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. అదేంటంటే ఈ ఫస్ట్ సినిమాలో రక్షిత్ శెట్టితో ఈ అమ్మాయి ప్రేమలో పడింది ఫస్ట్ సినిమా అప్పుడే. ఎందుకంటే ఈ అమ్మాయి కన్నడ సరిగా రాదు, అలవాట్లేదు. అది రక్షిత్ శెట్టి నేర్పించడం, దానివల్ల వీళ్ళిద్దరి మధ్య ఇంటిమసీ ఎక్కువ టైం గడపడం, ఇంటిమసీ పెరిగి లవ్లో పడ్డారు. దాన్ని ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. 2017 జూలై 3న నిశ్చితార్థం కూడా జరిగింది. అయితే వీళ్ళిద్దరి మధ్య ప్రాబ్లమ్స్ రావడం, అతను ఈ అమ్మాయిని వేధించడం, ఇవి జరిగేసరికి వీళ్ళ అమ్మ నాన్న దీన్ని క్యాన్సిల్ చేసుకుందాం, నీకు టార్చర్ చూపిస్తాడు ఇతను, పెళ్లి చేసుకుంటా అని చెప్పి ఆ అమ్మాయికి చెప్పారు. ఆ అమ్మాయి కూడా ఇది కంటిన్యూ పెళ్లి చేసుకుని ఇప్పుడే ఇట్లుంది, ఇంక పెళ్లి చేసుకుంటే మన కెరీర్ అంత ఎండ్ అయిపోతుంది. ఈ అమ్మాయికి ఏంటంటే కెరీర్ చాలా ఇంపార్టెంట్ అనేది. వాళ్ళ అమ్మ కూడా ఈ అమ్మాయికి బాగా సపోర్ట్ అనమాట. సుమన్ మందన్న ఈ అమ్మాయికి మొదటి నుంచి కూడా, చిన్నప్పటి నుంచి కూడా my mother is my strength అని కూడా అనేక సార్లు ఈ అమ్మాయి చెప్తుంది. అలాగా వాళ్ళు చెప్పడంతో సెప్టెంబర్ 2018లో, అంటే 1 ఇయర్ కూడా కాలేదు నిశ్చితార్థం అయ్యి క్యాన్సిల్ చేసుకున్నారు. అప్పటి వరకు ఏంటంటే అది అనౌన్స్ చేశారు, అంతకు ముందే వాళ్ళు వద్దనుకున్నారు, అనౌన్స్మెంట్ కూడా చేసేసారు. అది క్లియర్ అయిపోవడం వల్ల ఇంకా ఈ అమ్మాయి Vijay Deverakonda తో లవ్లో పడింది. తర్వాత వీళ్ళు అప్పటి నుంచి అంటే 2018 నుంచి ఇప్పటి వరకు డేటింగ్లో ఉండి ఇప్పుడు అనౌన్స్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ అమ్మాయి ఏంటంటే మన కెరీర్ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. పుష్ప 1తో అమ్మాయి కెరీర్ పీక్లోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే నేషనల్ వైడ్ పాపులర్ అయింది. అప్పటి వరకు తెలుగు, కన్నడ, తమిళ్ ఈ సినిమాలు చేస్తున్నది. ఒక్కసారిగా హిందీలో కూడా పుష్ప అవ్వడంతో దాని తర్వాత పుష్ప 2 అయితే ఇంకా పాపులర్ అయింది. అంతకు ముందే యానిమల్లో కూడా పాపులర్ అయింది. అలాగా ఎంఐ ఇప్పుడు నేషనల్ లెవెల్లో సౌత్ ఇండియా నుంచి వెళ్ళి ఒక ఐశ్వర్యరాయ్ అలాగైతే మంగళూరు బ్యాక్డ్రాప్ నుంచి వెళ్ళిందో, అలాగే ఎంఐ కూడా నేషనల్ లెవెల్లో పాపులర్ అయింది. సౌత్ ఇండియా నుంచి one of the highest remuneration తీసుకునే ఆర్టిస్ట్ హీరోయిన్లలో ఎంఐ ఒకటి. సో ఎంఐకి అనేక అవార్డులు కూడా వచ్చాయి. ఫస్ట్ సినిమాకి కూడా best actress award, Filmfare award వచ్చింది, కిరిక్ పార్టీకి కూడా. సో అక్కడ నుంచి ఈమె అనేక అవార్డులు వచ్చింది, కెరీర్లో పీక్ వెళ్ళింది. అట్లాగే కొన్ని సైబర్ క్రైమ్ వాటికి అంబాసిడర్ చేస్తుంది. ఎందుకంటే ఈ అమ్మాయి కూడా సైబర్ క్రైమ్కి గురైంది. డీప్ ఫేక్లో ఫస్ట్ వచ్చిన ఇది ఈ అమ్మాయిదే. ఒక అక్కడున్న సమ్ పటేలు అమ్మాయి ఆ ఫోటోని మార్చేసి ఆ వీడియోని మార్చి తల పెట్టేశారు. ఈ అమ్మాయి తల కొద్దిగా ఎక్స్పోజింగ్గా ఉంది. అప్పుడు కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఢిల్లీ పోలీసులు అతన్ని నవీన్ అనే అతను పట్టుకున్నారు గుంటూరులో. సో దాంతో ఈ అమ్మాయి కొద్దిగా అవేర్నెస్ క్రియేట్ చేయాలని ఆ రంగంలోకి ఎంటర్ అయింది. అట్లా గవర్నమెంట్ తరఫున కూడా ఈ అమ్మాయి cyber crime centre coordination centre అని ఉంది, ఆ సెంటర్కి అంబాసిడర్గా కూడా చేస్తుంది. సో అట్లాగే కొన్ని చారిటీ యాక్టివిటీలు కూడా ఎంఐ చేస్తుంది. రెండోది socially also MI very active. Social మీడియాలో కూడా వివిధ సంస్థల మీద స్పందించడం జరుగుతుంది. సో ఇది వీళ్ళిద్దరి ఈమె బేసిక్ బ్యాక్గ్రౌండ్. ఇంకా Vijay Deverakonda గురించి మనకు ఆల్రెడీ తెలుసు. Vijay Deverakonda వాళ్ళ నాన్న Govardhan Rao TV serial director, వాళ్ళ అమ్మ house wife Madhavi home maker. So వీళ్ళ బ్రదర్ ఆనంద్ కూడా ఇదయ్యాడు. ఇతను 2011లో నువ్విలా అనే సినిమాతో ఎంటర్ అయ్యాడు ఇండస్ట్రీలోకి. దాని తర్వాత లైఫ్ is బ్యూటిఫుల్లో కూడా ఒక చిన్న క్యారెక్టర్ చేశాడు శేఖర్ కమ్ముల. దాని తర్వాత ఫస్ట్ బ్రేక్ ఎవడే సుబ్రహ్మణ్యం 2015లో నానితో పాటు చేసినప్పుడు ఫస్ట్ బ్రేక్ వచ్చింది. దాని తర్వాత పెళ్లి చూపులు, పెళ్లి చూపుల తర్వాత అర్జున్ రెడ్డి, అర్జున్ రెడ్డితో ఇతని కెరీర్ గ్రాఫ్ అనేది అంటే స్టార్గా అర్జున్ రెడ్డితో ఎదిగాడు. అక్కడి నుంచి ఇంకా సినిమాలు చేస్తున్నాడు. కానీ సరైన హిట్ అయితే గత 6-7 సినిమాల నుంచి తనకి హిట్ అయితే లేదు. సో ఈ నేపథ్యంలో సెటిల్ అవ్వాలని ఒక దీంతో, ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ కూడా చాలా ఎక్కువ ఉంది. 7 ఏళ్ళు ఉంది గ్యాప్. ఈ అబ్బాయికి 36, ఆ అమ్మాయికి 29. సో అందువల్ల ఏజ్ కూడా అయిపోతుంది కాబట్టి ఇద్దరు ఇళ్ళల్లోనూ ప్రెజర్ వల్ల నిశ్చితార్థం త్వరగా చేసుకుందాం అన్నారు. ఫిబ్రవరిలో పెళ్ళి అని కూడా చెప్తున్నారు.
Thank you.